Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి హెయిర్ గ్రోత్ లడ్డు చేయబోతున్నానండి. ఈ చలికాలంలో చాలామంది హెయిర్ ఫాల్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. నాకైతే చాలా హెయిర్ ఫాల్ అయింది. సో వింటర్లో చాలామందికి ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి బెస్ట్ లడ్డు రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి వీడియో ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి బాగా వేడైన తర్వాత అందులో ఒక కప్పు అవిసె గింజలు తీసుకోవాలండి. అవిసె గింజలు మన హెయిర్ని బాగా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే మన హెయిర్ మంచిగా షైనింగ్ వస్తుందన్నమాట. సో చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. వీటిని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం చేదుగా అనిపిస్తూ ఉంటాయి. కొంచెం మన స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది మనకు తెలియకుండా మంచిగా ఉంటుందన్నమాట లడ్డు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఫ్రై చేసుకోవడానికి. ఇలా చూస్తున్నారు కదా, కొంచెం ఉబ్బినట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులు కూడా తీసుకోవాలి. నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. సో మెయిన్ మన లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అలాంటి వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో నువ్వులు కూడా నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు ఇలా లడ్డు చేసి పెడితే వాళ్ళకి బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇలా వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అయినప్పుడు మనకు బాగా ఉబ్బినట్లుగా కనిపిస్తాయి అన్నమాట. సో మాడిపోకుండా చూసుకోవాలండి. వీటిని ఎక్కువ మాడిపోతే మాత్రం టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో 5 యాలకులు వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది లడ్డూకి. తర్వాత ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మనము 2 కప్పులు కదండి, ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు నువ్వులు. ఈ 2 కప్పులకి నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. సో స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి, చాలా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ఒక కప్పు నేను ఇలా బెల్లం ముక్కలు ముక్కలుగా ఉన్నవి తీసుకున్నానండి. ఈ బెల్లం ఒక కప్పు వేసేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. మంచిగా పౌడర్ అయ్యేంత వరకు ఇలా బ్లెండ్ చేసుకున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి పౌడర్ వచ్చేసి. ఇలా అవ్వాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. మనం మిక్సీ చేసేటప్పుడు ఒకేసారి హై స్పీడ్లో పెట్టద్దండి. ఒకసారి ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మాత్రమే బ్లెండ్ చేసుకోవాలి, లేదంటే మిక్సీ పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత దీన్ని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఒక ప్యాన్ ఉంది కదా, మరి వేరే గిన్నెలో వేసుకుంటే ఎక్కువ గిన్నెలు అవ్వడం ఎందుకని చెప్పేసి నేను అందులోనే వేస్తున్నాను. ఇలా మొత్తం పిండిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. సో ఇది కొంచెం మనకు వేడిగా ఉంటుంది, మిక్సీ పట్టినప్పుడు హీట్ అవుతుంది కదా, ఆ హీట్ మనకు అలాగే ఉంటుందన్నమాట. సో నేను అది బ్లెండ్ చేసేలోపు ఇక్కడ నెయ్యి కూడా బాగా కాంచి పక్కన పెట్టుకున్నాను. వేడి వేడి నెయ్యి, అందులో మనకు సరిపడా ఉండలు చుట్టుకోవడానికి సరిపడా నెయ్యి అయితే వేసేసుకోవాలి.
మనం వేడిగా ఉన్నప్పుడే వీటిని ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో ఉండలు కూడా నీట్గా వస్తాయన్నమాట. కావలసినంత నెయ్యి వేసుకొని బాగా మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా మంచి షేప్ రావాలంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా లడ్డులాగా చుట్టేసుకోవాలి. నేను తీసుకున్న నెయ్యి నాకు హాఫ్ కప్పు నెయ్యి అయితే సరిపోయిందండి. సో కరెక్ట్గా మనకు మరీ ఎక్కువ అయిపోతే మాత్రం ఉండలు చుట్టుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది. నాకు హాఫ్ కప్పు నెయ్యితోటి ఉండలు కరెక్ట్గా సరిపోయిందండి. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇలా లడ్డూలు అనేది రెడీ చేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగుందన్నమాట. సో పిండి చాలా సాఫ్ట్గా మనకు నోట్లో వేసుకోగానే లడ్డు అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో ఆ ఫ్లేవర్ మనకు చాలా బాగా తెలుస్తుంది. ఇంకా అవిసె గింజలు కొంచెం చేదు ఉంటాయని చెప్పాను కదా, ఆ చేదు అనేది మనకు అస్సలు తెలియదండి. సో ఇలా తీసుకోవడం వల్ల మనకు హెయిర్ ఫాల్ నుంచి మనము సేఫ్గా ఉండొచ్చు అనమాట. సో తప్పకుండా ఇలా అవిసె గింజలతో లడ్డు తయారు చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఒక లడ్డు తినడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తిని చూడండి ఇలా చేసుకొని, హెయిర్ మీకు గ్రోత్ రావడం అనేది మీరు తప్పకుండా గమనిస్తారు. మా బాబుకి లడ్డు రెసిపీస్ అంటే చాలా ఇష్టం అండి. సో చాలా వీడియోస్లో మీతో షేర్ చేశాను అనమాట. సో మా బాబు ట్యూషన్ నుంచి రాగానే ఈ లడ్డు చూపిస్తే వాడు హ్యాపీగా ఫీల్ అయిపోతాడు అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.